This occasion, Dronacharya Champions League. Congratulations to winners and runners and participants. Yeah. I saw some performances here. The first performance and the Indian flag, how the choreography is attracted. First time I saw they are playing with the national flag. It's a wonderful choreography. Congratulations to the choreographer who designed it and who trained the children. For every occasion demands specific jargon, professional jargon. If you speak with agriculture scientist, the language is different. If you speak botanical scientist, botany, the jargon is different. In your syllabus, the jargon is different. History jargon is different. But once every student should expertise in all the jargons. The advantage is the neurons. Neurons are very active. You can learn any language at this age. You can practice anything. Every student must have dream. Can you raise your hands? Who is having the dream? What you want to become? I'm asking what you want to become. If you have clarity, you can raise your hand. If you don't have clarity, please don't raise your hand. I will ask the person who will raise the hand, what is your dream? No, if anyone is having dream, I will appreciate. మీకుందా అమ్మ dream? Do you have dream? What you want to become? Anybody from here, what you want to become? Engineer, police. Your body is not fit for police. You must eat well. You must eat well. Muscle. Understand? Doctor. <laughs> Any other dream is there? Doctor. Becoming doctors, who will become patients? <laughs> IAS, congratulations. Yeah. So what Abdul Kalam told, dare to dream. Dare to dream. See, why we have to dare just to dream? Because our circumstances, our family history, our economical conditions, our parents' conditions cannot allow us to dream daringly. But the girl who said IAS, I am appreciating, specially my appreciation to her. At least she dared to dream. Yeah, please stick on to your dreams. You never fail. Definitely you can achieve all your dreams. లలో cricket ఆడుతుంటే వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేశారు కానీ నువ్వు ఆడొద్దు అని చెప్పలేదు. అందుకే దేశానికి ఇవాళ మనకు పేరు తెచ్చినటువంటి ప్రపంచ ప్రఖ్యాతిని ఆర్జించిన ఒక సచిన్ టెండూల్కర్, ఒక పివి సింధు మన భారతీయులైనందుకు మనం గర్వపడదాం. దానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహం.
So teachers యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే స్కూల్లో ప్రతి స్టూడెంట్ యొక్క టాలెంట్ను ఐడెంటిఫై చేయడం. అందుకే రాగానే వెంటనే పాఠం చెప్పకుండా పిల్లలతో ముందు కనెక్ట్ కావాలి. వాళ్ళు కేవలం టెక్స్ట్ బుక్లో సిలబస్ చెప్తేనే వాళ్ళు రాబోయే రోజుల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మార్కులు కొట్టలేరు. కరెంట్ టాపిక్స్ మీద కూడా మాట్లాడాలి, జరుగుతున్న శాస్త్రీయ పరిణామాల మీద మాట్లాడాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మాట్లాడాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ముందు మీరు అధ్యయనం చేయాలి. మొత్తం మార్పు వచ్చేస్తున్నది సమాజంలో. చాలా మనుషులు చేయాల్సిన పనులన్నీ కూడా రోబోట్లు చేస్తున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తున్నది. ఇప్పటి నుంచే పిల్లల లోపల మీరు ఆ సీడ్ వేశారంటే పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళు అప్డేట్ అవుతారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏందో తెలిసిపోతుంది. కాబట్టి టీచర్స్ పిల్లలకు కేవలం పాఠం చెప్పడం మాత్రమే కాకుండా ఇది కూడా జోడించాలి. రెండు ఉంటాయి, ఉపాధ్యాయులకు గురువులకు చాలా తేడా ఉంటుంది. ఉపాధ్యాయులు అంటే పాఠాలు చెప్పేవాళ్ళు ఉపాధ్యాయులు, జీవిత పాఠాలు చెప్పేవాళ్ళు గురువులు. మీరు ఉపాధ్యాయులా గురువులా అనేది ముందు మీరు తేల్చుకోవాలి. ఉపాధ్యాయులు అయితేనేమో సెప్టెంబర్ 5 నాడు సెలబ్రేషన్ చేసుకోవద్దు, అది గురు పూజా దినోత్సవం, అది ఉపాధ్యాయ దినోత్సవం కాదు అది. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణ బర్త్డే కాబట్టి సెప్టెంబర్ 5 గురు పూజా దినోత్సవం ఎందుకు చేశారంటే ఉపాధ్యాయులు గురువుల్లాగా ఉండాలి. అంటే కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా ఆ విద్యార్థులకు పనికొచ్చే జీవిత సత్యాలు, జీవిత పాఠాలు కూడా చెప్పాలి, జరుగుతున్న పరిణామాల గురించి చెప్పాలి, రాజకీయంగా, సాంఘికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా జరిగే విషయాలను వాళ్ళకు అర్థం చేయించాలి. ఎదిగే వయసులో ఉన్న పిల్లలు ఏదైనా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ రకంగా ఈ పాఠశాలను ఎన్నో కష్టాలతోని లక్ష్మణ్ గారు నిర్వహిస్తున్నారు. వారికి ఉపాధ్యాయుల మద్దతు ఉండాలి, పేరెంట్స్ మద్దతు ఉండాలి, ఈ ప్రాంత రాజకీయ నాయకుల మద్దతు కూడా ఉండాలి. అదే ఉద్దేశంతో ఇటువంటి సెలబ్రేషన్స్కు మమ్మల్ని అందరినీ కూడా పిలుస్తుంటారు. సో మీకందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చి The final message to the parents, please provide all amenities to them. Sports is necessary activity because we should not stop the students when they are willing to participate in any game. Maybe kabaddi, maybe volleyball, maybe basketball, maybe in any other game. What are the advantages if we encourage students to play the games? Number one is their metabolism will be in right place. So when the physical activity is there, the metabolism will be right. Metabolism is right, the oxygen supply to the brain and whatever the food they have taken, all the nutrients will go to the brain properly. If the nutrition and oxygen goes properly, then they will increase their memory power.
They can increase their remembrance. So please involve every student in physical games, in mental games, who are active mentally, who are shown their intellectuality, then you can guide them to learn chess. Chess is the best game to increase their brain power and neurons power. So please remember all these things. Wishing you a happy Children's Day.